ఎలాంటి పరిస్థితుల్లోనైనా సదా సిద్ధం, శత్రువుతో పోరాటానికి సర్వసన్నద్ధం. ఆ క్రమంలో భారత సైన్యం ఎదుర్కొనే సవాళ్లు అనేకం. ప్రదర్శించే ధైర్య సాహసాలు నిరుపమానం. శత్రువులతో ప్రత్యక్ష పోరాటాల నుంచి భౌగోళిక, వాతావరణ ప్రతికూల పరిస్థితుల గురించి వింటేనే ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఈ ఏడాది ప్రారంభంలో మంచు కొండల్లో మృత్యువుతో పోరాడి లాన్స్ నాయక్ హనుమంతప్ప వంటి వారి వీరగాథలు విన్నప్పుడు హృదయం ద్రవిస్తుంది. అయినా దేశం కోసం వారి పోరాటం మాత్రం నిరంతరాయంగా కొనసాగుతూనే ఉంటుంది. శత్రువు ఎప్పుడు ఎటువైపు నుంచి ఎదురుపడతారో తెలియదు. ఎలా చొరబాట్లకు ఎగబడతారో అంచనాలకే అందదు. ఎటు చూసినా నిత్యం యుద్ధ వాతావరణమే. వాస్తవాధీన రేఖ వెంట ప్రాణాలకు ఎదురొడ్డి నిలిచే భారత సైన్యం నిత్యం ఎదుర్కొనే పరిస్థితి ఇది. భారత పాకిస్తాన్లను విడదీసే సరిహద్దులోని ప్రతిరోజు దాదాపు ఇదే పరిస్థితి. సెప్టెంబర్లో ఉరిలో 20 మంది సైనికులను బలిగొన్న ఆత్మాహుతి దాడులు, ఆ తర్వాత జరిగిన మెరుపు దాడులతో పరిస్థితి మరింత మారిపోయింది. విశ్రాంతి లేదు, విరామం లేదు, అలుపన్నది తెలియదు. ఎప్పుడూ పేలడానికి సిద్ధంగా ఉన్న ఆయుధాలు, వాటి ట్రిగ్గర్లపై ఉత్కంఠగా కాచుకొని ఉండే మునివేళ్లు. సరిహద్దుల్లో సైన్యం ఎలాంటి సంక్లిష్ట పరిస్థితుల్లో విధులు నిర్వహిస్తుందో చెప్పడానికి ఇదో చిన్న పరిచయం మాత్రమే. సరిహద్దుల్లో భద్రతా సిబ్బంది ముందుండే సవాళ్లు అన్నీ ఇన్నీ కావు. అవకాశం కోసం గోతికాడ గుంటనక్కల్లా కాచుకొని ఉండే చొరబాటుదారుల భరతం పట్టాలి. గీత దాటిన వారిని ఏరి పారెయ్యాలి. విషయం అక్కడితోనే అయిపోదు. చొరబాటును నియంత్రించడమే కాదు, పాకిస్తాన్ వైపు నుంచి నిత్యం జరిగే కవ్వింపులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మోర్టార్ దాడులు, షెల్లింగ్లకు సమాధానమివ్వాలి. పాకిస్తాన్ అనునిత్యం వారిని లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తూనే ఉంటుంది. ప్రస్తుతం పరిస్థితి మరింత తీవ్రమైంది. సెప్టెంబర్ 29న జరిగిన మెరుపు దాడులు పాకిస్తాన్కు ఎప్పటికీ మింగుడు పడని అంశమే. అందుకే నేరుగా కాక నెమ్మదిగా బదులు తీర్చుకునే ప్రయత్నం చేస్తోంది పాకిస్తాన్ సైన్యం. పనిలో పనిగా తమ పెంపుడు ముష్కరమూకలను ఉసిగొల్పుతూనే ఉంటారు. ఎంతగా పహారా కాస్తున్నా ఏదో చిన్న అవకాశం కోసం వాళ్లు కాచుకునే ఉంటారు.
నిజానికైతే సరిహద్దుల వద్ద నిర్మించిన కంచెలు చాలా వరకు చొరబాట్లు అడ్డుకుంటాయి. కానీ అక్కడ తెలివి మీరిన ఉగ్రవాదులు వారికి దన్నుగా నిలిచే దాయాది కుతంత్రాలతోనే అతిపెద్ద సమస్య. కంచెకు ఆవల కాచుకొని ఉండే ముష్కరులు అక్కడ్నుంచి కాపలాగా ఉన్న మన భద్రతా సిబ్బందిపై దాడులు చేస్తుంటారు. ఈ క్రమంలోనే ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు, క్షతగాత్రులయ్యారు. అది నిరంతరాయంగా కొనసాగుతూనే ఉంటుంది. కాళ్లు పోయి, చేతులు కోల్పోయి, కంటిచూపు చెదిరి ఇలా ఎన్నో సమస్యలు వారిని వెంటాడుతుంటాయి. ఆ గందరగోళంలోనే కంచె దాటాలని ఉగ్రవాదులు పన్నాగాలు పన్నుతూ ఉంటారు. దూరం నుంచి వారికి సాయం చేయడానికి పాకిస్తాన్ సైన్యము ఆపకుండా కాల్పులు జరుపుతూనే ఉంటుంది. అవిగాక ఉగ్రవాదుల వద్ద ఉండే గ్రనేడ్లు భద్రతా దళాలు సమీపంలో ఉంటే ఏమాత్రం ఆలోచించకుండా వాటిని విసిరేస్తూ ఉంటారు. అలాంటి ఘటనల్లో గాయపడిన సైనికులు చాలామంది. ఎప్పుడంటే అప్పుడు కాల్పుల విరమణ ఒప్పందానికి తూట్లు పొడిచే పాక్ దుశ్చర్యలతో ఏ సమయంలో అయినా షెల్స్ వచ్చి పడే ప్రమాదం ఉంటుంది. అందుకే సైన్యం కాపలా ఉండే ప్రతి పోస్టులో బంకర్లు తప్పనిసరిగా ఉంటాయి. అవే వారికి సురక్షిత స్థావరాలు. శత్రువుల దాడులకు స్పందించి తగిన నిర్ణయం తీసుకోవడానికి సమయం ఇచ్చేవి. అందుకోసమే సరిహద్దుల్లో భారీగా బంకర్ల నిర్మాణం చేస్తారు. ఇవేగాక అక్కడి భౌగోళిక పరిస్థితులు ఎప్పటికప్పుడు సవాళ్లు విసురుతూ ఉంటాయి. 9000 నుంచి 14,000 అడుగుల ఎత్తులోనూ సైన్యం శిబిరాలు ఏర్పాటు చేసుకుని కాపలా కాయాల్సి ఉంటుంది. దొంగ దెబ్బ తీయడానికి మాటు వేసి ఉండే స్నైపర్ దాడులను కాచుకోవాలి. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ ఉగ్రమూకలను దేశంలో అడుగు పెట్టనివ్వకుండా నిరోధించాలి. ఎందుకంటే ఏమాత్రం ఏమరుపాటుగా ఉన్నా ఉరి తరహాలో ఊహించని రీతిగా భారీ నష్టం కలగజేస్తారు చొరబాటుదారులు.
अल्फा मिलिटेंट घर से निकल के बाईं तरफ खेतों में भागे, ओवर।
ఇలా సరిహద్దుల వెంట సైనికులు ఎదుర్కొనే శత్రువులు ఒకరిద్దరే కాదు. వారికి సవాల్ విసిరే మరో ప్రధానమైన శత్రువు గడ్డు పరిస్థితులు తెచ్చే తీవ్రమైన శీతాకాలం. పాకిస్తాన్ సైన్యం నుంచి ఎదురయ్యే ముప్పుకి ఏమాత్రం తీసిపోని రీతిలో ఇబ్బంది పెడుతుంది అక్కడి వాతావరణం. 20 నుంచి 30 అడుగుల మేర చుట్టూ మంచు పేరుకుపోతున్నా నిర్దేశించిన పోస్టులో సైనికుడు కాపలాగా ఉండాల్సిందే. సగటు ఉష్ణోగ్రతలు -20 నుంచి 30 డిగ్రీలకు పడిపోతాయి. ఎంతగా మంచు కురుస్తున్నా సైన్యం అక్కడ కంటికి రెప్పలా కాపలా కాయాల్సిందే. ప్రస్తుతం కూడా సైన్యం అదే ఇబ్బందికర వాతావరణం ఎదుర్కొంటోంది. శీతాకాలం ప్రారంభంతో ఇప్పటికే అక్కడ మంచు కురవడం మొదలైపోయింది. కశ్మీర్ లోయ అంతా ఇక దట్టమైన మంచు దుప్పటి కిందకు వెళ్లిపోతుంది. ఇదే అదనుగా చొరబాట్ల కోసం ఉగ్రవాదులు కాచుకొని ఉంటారు. అసలే సంక్లిష్టమైన భౌగోళిక పరిస్థితులు, ఆపై శత్రువుల దాడులు, ప్రతికూల వాతావరణం, వాటి నుంచి రక్షించేందుకు స్థానికులను ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అయినా సైన్యం మాత్రం అక్కడే ఉండాలి. పగలు, రాత్రి, వేసవి, శీతాకాలం అనే తేడాలేం వారికుండవు. ఒక సైనికుడిగా దేశం కోసం ఏం చెయ్యాలో అది చేసేందుకే నిత్యం వారి ప్రయత్నం కొనసాగుతుంది. వారి అంతిమ లక్ష్యం మువ్వన్నెల పతాకం టీవీగా రెపరెపలాడటం.